పవన్ కళ్యాణ్ గారికి పవర్ స్టార్ అని ఎవరు బిరుదిచ్చారో కానీ నిజంగా ఆయన చాలా పవర్ఫుల్ అండి బాబు. ఎందుకంటే పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారి ఓటమి కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నలుగురు ఇన్ఛార్జీలను పెట్టి మెయింటైన్ చేస్తుంది. ఒక్కొక్క మండలానికి ఒక్కొక్కరిని పెట్టి పెద్ద పెద్ద రాజకీయ ఉద్దండులు వాళ్ళు, మిథున్ రెడ్డి కానీ, అలాగే ముద్రగడ పద్మనాభం లాంటి వారు లాంటి వాళ్ళు కానీ ఒక నలుగురిని మెయింటెనెన్స్ చేస్తుంది అనమాట. మండలానికి మండలం, అలాగే విలేజ్లో కూడా అప్పుల్లో మండలం అక్కడ ఉన్నటువంటి మండల స్థాయి వాళ్ళని గ్రామ స్థాయిలకు మార్చి పనిచేపిస్తున్నారు చాలా పకడ్బందీగా అనమాట. పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడినా చాలా చులకనగా మాట్లాడతారు. ముందు నువ్వు ఎమ్మెల్యేగా గెలవలేని వాడి మాటలేంటి, నువ్వు సినిమాలో నటించేవాడు, ఇలా తీసి కూరలో కరివేపాకు తీసేసినంత ఈజీగా తీసేస్తారు. కానీ జనసేన వాళ్ళు ఒకటే అంటారు, పవన్ కళ్యాణ్ గారు అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు భయపడుతున్నారు, సీఎం భయపడుతున్నాడు, అందుకే కౌంటర్ ఇవ్వలేకపోతున్నారు. ఇప్పుడు డైరెక్ట్గా కూడా ఇండైరెక్ట్గానే ఇస్తారు, అది కూడా వ్యక్తిగతంగా ఇస్తారు భార్యల గురించి వాటి గురించి అని. ఇక్కడ ఈ మాటలని చూస్తుంటే కొంతమందికి ఇది సీఎం భయపడుతున్నాడంటే కొద్దిగా నవ్వు వచ్చిందిలే కానీ అప్పట్లో, కానీ అది మట్టికి చాలా నిజం అనిపిస్తుంది. ఒక వ్యక్తిని, అది కూడా మీరు అనుకుంటున్నటువంటి సినిమాలో నటించేటువంటి వ్యక్తిని, చాలా చులకనగా చూసేటువంటి వ్యక్తిని ఓడించడానికి నలుగురు అక్కడ పనిచేస్తున్నారంటే ఆయన ఎంత పవర్ఫుల్లో చూడండి. ఆ పవర్ని తట్టుకోవడానికి నలుగురు పనిచేస్తున్నారు. సో ఇక్కడ ఆయన గెలిచినా ఓడినా కూడా పవర్ఫుల్గానే చెప్పుకోవచ్చు. మరి ఇక డబ్బు ఎంత ప్రవాహం అక్కడ జరగబోతుందో ఇక మనం దాన్ని ఆఫ్ the record అది మాట్లాడుకోకూడదు అనమాట. ఏది ఏమైనా ఆయన చాలా పవర్ఫుల్ క్యాండిడేట్ కాబట్టి ఆయన్ని తట్టుకోవడం చాలా పోలిక కష్టం కాబట్టి అసెంబ్లీలోకి వస్తే కొంతమంది మనుగడ అక్కడ సాగదనే ఏదో కానీ అక్కడ అంత పకడ్బందీగా జరుగుతుందన్నమాట. లాస్ట్ టైం ఎలక్షన్లో కూడా అక్కడ చాలా శక్తులు పనిచేసినాయి, కానీ అప్పుడు పవన్ కళ్యాణ్ గారు దాని మీద అంత పెద్ద ఫోకస్ పెట్టలేదని మనం చెప్పుకోవచ్చు. అందుకే రెండు నియోజకవర్గాల్లో కూడా ఆయన చాలా వెనకబడిపోయి చాలా ఎవరికి తెలియనటువంటి అభ్యర్థులు అక్కడ విజయం సాధించడం జరిగింది. ఇప్పుడు కూడా అక్కడ ఒక మహిళని గీతా గారిని అక్కడ నిలబెట్టడం జరిగింది పవన్ కళ్యాణ్ గారి మీద, వంగ గీతా గారిని. అయితే మహిళ మీద మహిళను కావాలని తీసుకొచ్చి పెట్టినట్టు కూడా సమాచారం. ఎందుకంటే రేపు పొద్దున పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే మహిళ మీద గెలవడం పెద్ద విషయం కాదని తక్కువగా మాట్లాడుకోవచ్చు. అలాగే ఓడిపోతే ఒకవేళ అక్కడ అది జరగదు, ఎందుకంటే ఆయన పవర్ఫుల్, ఆంధ్రప్రదేశ్లో ఆయన పార్టీ అధినేత కాబట్టి క్రేజ్ ఉంది కాబట్టి. అప్పుడంటే 2019 వేరు, ఇప్పుడు 2024. ఒకవేళ ఇంక్లేజ్ ఏదైనా జరిగితే మహిళ మీద ఓడిపోయారు మళ్ళీ వాళ్ళు కౌంటర్ రెడీగా చేసుకున్నారనమాట. ఏది ఏమైనా పవన్ కళ్యాణ్ గారు ఎంత పవర్ఫుల్లో ఇప్పుడు మనకు అర్థమవుతుంది. మొత్తం 2024లో మరి పిఠాపురం ప్రజలు ఎవరికి పట్టం కడతారో, మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి కడతారా, అలాగే వంగ గీతా గారికి కడతారా పట్టం అనేది ఇప్పుడు మనం వేచి చూడాలి.